शुक्ला विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वदनम झुविघ्नोप्त अगज आनन पद् गनमहर्श अनेकद భక్త ఏకదంతము పాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ సరస్వత్యే శ్రీ మాత్రే నమ మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము మా జనవరి ఇరవై తొమ్మిదో తారీ ఇరవై జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది మా ఈ చాలా పుణ్య పుణ్యకార్యాలు చేసుకోవడానికి వివాహ శుభకార్యాలు చేసుకోవడానికి ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది ఇక మా ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే భగవానుడి ఆరాధన పూరి ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి ఈ ఆదివారాలు సూర్య భగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇస్తుంది సూర్య భగవానుడు ఆరోగ్యానికి ప్రదాత అందువల్ల ఈ మా ఈ మాఘపాది వారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇది వరకైతే దాలిలాగా వేసి తాట్లో పెట్టేవారు ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు లేదంటే కుంపట్టు మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరవాన్నం చేసేవారు ఆ పరవాన్నం కూడా గరిటితో కడపకుండా చెరుకు గడతో కలుపుతూ పరవాన్నం చేసేవారు ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు లేకపోయినా ఆ ఉపాల్తో పరవాణం చేసి ఆ భగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు ఆరోగ్యాలు అందరికీ లభిస్తాయి మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్య భగవానుడు ఆయన ఆరోగ్యాన్ని ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు ఏ గ్రహం ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి నవ నవగ్రహాల్లోనూ సూర్య భగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు ఈ మాఘమాసం జనవరి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది ఈ మాఘమాసంలో నాలుగాదివారాలు మాఘ మాఘపాదివారాలు అంటారు అట్లాగే నాలుగో తారీఖున రథసప్తమి ఈ రోజుని ఈ రోజుని విశేషంగా సూర్య భగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడుపు చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తుంది అట్లాగే ఈ ఈ మాఘమాస ఈ మాఘమాసంలో మూడో తారీఖు అంటే మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి దేవి పూజ చేయాలి ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత దేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకి కలిగి చదువు సంజలు వారికి బాగా వస్తాయి ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు ఈ మాఘపాఠ్యం నుంచి మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి ఇవి జనవరి ముప్పై ఏడు నుండి ముప్పై నుండి మొదలయ్యి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి ఈ ఈ తొమ్మిది రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు ఈ ఈ నవరాత్రుల్లో స సరస్ దేవి పూజ ప్రాధాన్యంగా చెయ్యాలి మాతంగి అష్టోత్తరం కానీ శ్యామల అష్టోత్తరం కానీ లేదా శ్యామల షోడ షోడశనామాలతో అర్చన కానీ అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి తొమ్మిది రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు ఈ తొమ్మిది రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాస ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ ఇక అన్నిటికంటే ముఖ్యమైనది చాలా విశిష్టమైనది మహాశివరాత్రి అది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుని మహాశివరాత్రి వచ్చింది ఈరోజు చివరి శివుడిని పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి శివ భగవాను సంకల్పించితే శివుడు ఆజ్ఞ ఏమైనా కుట్టదు అంటారు మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి అందువల్ల శివ పార్వతులు లోకానికి తల్లిదండ్రులు శివ పార్వతులను పూజించడం వల్ల శివుడికి అభిషేకాలు చేయడం వల్ల భక్తితో ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది జీవితంలో ఉన్న కష్ట నష్టాలు కూడా పోతాయి అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ దర్శ శివ దర్శనం చేసుకుని ఇంట్లో పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలు ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పాత్రలు అవుతారని ఆశిద్దాం తదుపరి కుంభరాశి ఈ రాశ్యాధిపతి కూడా శని భగవానుడే ఈ రాశిలో ధనిష్ఠ మూడు నాలుగు పాదాలు శతభిషం నాలుగు పాదాలు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ముందుగా గ్రహస్థితి కుంభరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలోనే శని భగవానుడు ఉన్నారు రెండో ఇంట్లో అంటే మేనంలో శుక్రరాహులు ఉన్నారు వృషభంలో గురువు ఉన్నారు విధునంలో కుజుడు ఉన్నారు కేతు కన్యలో ఉన్నారు రవి బుధులు మకరంలో ఉన్నారు అంటే కుంభానికి వ్యయంలో రవి బుధులు ఉన్నారు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు అంత యోగ కాలం అని చెప్పలేము అలాగని నష్టాలు జరుగుతాయని చెప్పలేము ఈ రాశి వారికి ధనానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు ఖర్చుకు సరిపడా ధనం లభిస్తూ ఉంటుంది ఆదాయం విషయంలో కూడా అన్ని రంగాల వారికి కూడా వారికి ఆదాయం పర్వాలేదు బాగానే ఉంటుంది ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా గడి సామాన్యంగా గడుస్తుందని చెప్పవచ్చు ప్రయాణాలు అనుకూలంగానే ఉంటాయి అయితే వ్యయం అనేది ఉంది ఆ వ్యయం కూడా శుభకార్యాల కోసమే కనుక శుభకార్యాలకి ఆ వ్యయం తప్పదు అది మంచిదే కనుక శుభకార్యాలకు వ్యయమైనా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది మీరు ఎవరిదైనా ఏదైనా ఒక ఖర్చు పెట్టాలన్నా ఒక విషయంలో నిర్ణయం తీసుకోవాలన్నా సలహాలని అడిగి వారింటే పెద్దవారినో లేదా ఏ విషయంలో అయినా మొదటి వారి ఆలోచన చేసుకోవడము పెద్దవాళ్ళ ఆలోచన పెద్దవారితో సంప్రదించడము వారి సలహాలు తీసుకోవడము ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా మంచిది అంటే దానివల్ల తర్వాత ఇబ్బందులు పడే కంటే ముందుగానే జాగ్రత్త పడడం అనేటటువంటిది చాలా మంచిది అంతేకాకుండా కొత్త వ్యక్తులు మీకు పరిచయం అయినప్పుడు వారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి ఎందుకంటే కొత్త వ్యక్తిని పూర్తిగా నమ్మేకుండా వారి గు వారిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి వాళ్ళతోటి కొత్త హామీ పత్రాల మీద సంతకాలు మాత్రం పెట్టవద్దు ఎవరైనా హామీ అడిగినా కూడా మీరు దాటవేయండి కానీ హామీ పత్రాల మీద సంతకాలు పెట్టవద్దు అది మీకు బాగా నమ్మకము బాగా తెలుసు అని అంటే అది కూడా ఒక నాలుగు ఆలోచించి మిగతా వారి సలహాలు తీసుకుని మీ మీ ఉన్నత కోరే వారి సలహాలు తీసుకుని అట్లాంటి హామీ పత్రాల మీద సంతకాలు చేయడం మంచిది మీరు ఏదైనా కొత్తది అనేటటువంటిది ఈ మాసంలో మీకు ఎదురైతే అది కొంచెం ఇబ్బందికరం అని ఆలోచించండి వాళ్ళు చేసే ముందు కొంచెం ఆలోచించి చేయండి అట్లాగే కొత్తగా ఇల్లు కొనాలి అనేటటువంటి ఆలోచన కూడా ఈ రాశి వారికి ఇప్పుడు కలిగే అవకాశం ఉంది ఆలోచన మంచిదే దానికి తగిన ప్రయత్నాలు మీరు చేసుకోవచ్చు అయితే వృత్తి వ్యాపారాలు బాగానే ఉంటాయి కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి ఈ రాశి వారికి ఈ మాసంలో అందువల్ల చేసేటటువంటి ఖర్చులు అవసరమా అనవసరమా అనేటది ఆలోచించి ఆ ఖర్చులు అవసరమైతే ఖర్చు పెట్టండి లేదంటే ఆలోచించి ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయండి ఇంకొకటి ఈ మా గోచారాన్ని బట్టి ఈ ఈ ఫలితాలు చెప్పడం జరుగుతుంది అయితే జన్మజాతకంలో ఎవరికైనా ఏ గ్రహమైనా అనుకూలంగా లేనప్పుడు వారికి ఇబ్బందులు ఉంటాయి అందువల్ల ఇప్పుడు కొంతమందికి కొన్ని రకాల ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశం ఉంది అవి ఏంటంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఎందుకంటే వీరికి లగ్నంలో శని ఉన్నారు శని వల్ల వీరికి లగ్నంలో శని వల్ల ఏ పనైనా డిలే చేస్తారు ఈయన అందువల్ల ఆ డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్ని విషయాల్లోనూ పైగా ఆర్థికటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది మనశ్శాంతి కూడా ఈ రాశిలో వారికి కొంతమందికి ఉండకపోవచ్చు చర్మ సంబంధమైనటువంటి వ్యా బాధలు ఉంటాయి స్థిరాస్తుల సంబంధించినటువంటి గొడవలు ఉంటాయి చిన్న ఉన్న స్థిరాస్తులు అమ్ముకునే పరిస్థితులు ఉంటాయి పార్ట్నర్స్తో ఎవరైతే పార్ట్నర్స్ ఉంటాయో వాళ్ళ వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంది అందువల్ల వ్యాపారం చేసేవాళ్ళు ముఖ్యంగా పార్ట్నర్షిప్తో తో వ్యాపారం చేసేవాళ్ళు ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి వాళ్ళ వల్ల మీకు నష్టాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది కనుక ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండి పార్ట్నర్స్ తోటి నమ్మకుండా అసలు ఈ రాశి వారి ఎవరైనా సరే కొత్త వ్యక్తుల్ని కొత్త రకమైనటువంటి లావాదేవీలని కొత్తగా ఇచ్చే హామీ పత్రాలని వీటన్నిటిని కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడము లేదా ఈ మాస వాటిని ఎస్కేప్ చేయడం చాలా అవసరం అట్లాగే బంధుమిత్రులతో కూడా విరోధాలు వచ్చే అవకాశం ఉంది ఈ రాశి వారు ఈ జాగ్రత్తలు పాటించాలి ఈ మాసంలో సూర్యారాధన చాలా మంచిది పన్నెండు నెలల్లోకి మనం మాఘమాసంలోనే సూర్యారాధన చేస్తాము అందువల్ల సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు అట్లాగే సంఘంలో గౌరవ ప్రతిష్ఠిస్తాడు అసలు ఏ గ్రహం బాగుండాలన్నా రవి గ్రహం బాగుండాలి అప్పుడే మనకి మిగతా గ్రహాల అనుకూలత కూడా లభిస్తుంది అందువల్ల రవి గ్రహం అనుకూలంగా ఉండాలి అంటే చిన్న చిన్న పరిష్కారాలు ఉదయం లేవడము సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడము అన్ని పరిహారాల్లోకి ఈ పరిహారం చాలా మంచిది ఎందుకంటే మనకైనా కనిపించే ప్రత్యక్ష దైవం అది కాక ఈ నెల అంతా కూడా సూర్యారాధన చాలా విశేషమైనది అందువల్ల నాలుగు ఆదివారాలు మాఘపాదివారాలు సూర్యారాధన చేయడము ఆ సూర్యునికి ఆదిత్య ఆదిచ్యహదయం పారాయణ చేయడము అట్లాంటివి ఈ మాసంలో చేయవలసిన అవసరం చాలా ఉంది రథసప్తమి రోజున కూడా భగవాన్ ఆరాధన చేయాలి అదేవిధంగా మహాశివరాత్రి రోజున అందులోను శి కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతి కనుక కుంభరాశి వారికి శివారాధన చాలా ముఖ్యమైనది మహాశివరాత్రి వీరికి విశేషమైన పండుగని చెప్పవచ్చు ఆ రోజంతా అభిషేకం చేయడము శివునికి శివాలయం సందర్శన చేయడము ఉపవాసం ఉండడము జాగారం చేయడము చాలా మంచిది వీరికి శివుని మించిన దైవం లేడు అందువల్ల ఈ రాశి శివారాధన చేయడం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అదేవిధంగా వీరికి స సరస్వతి పూజ కూడా చాలా మంచిది వసంత పంచమి రోజున దేవి పూజ చేయడము అట్లాగే ఫిబ్ జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఆరో తారీ ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు సో నవరాత్రులు శ్యామల నవరాత్రులు వస్తున్నాయి కనుక ఆ ఆనవాయితీ వారు శ్యామల నవరాత్రులు చేయడము లేదంటే అమ్మవారి దర్శనం చేసుకోవడము దానివల్ల పిల్లలు అభివృద్ధిలోకి వచ్చి వారికి విద్యా బుద్ధులు బాగా వంటపడతాయి అందువల్ల ఈ రకమైనటువంటి పరిహారాలు చేయడం వల్ల ఈ రాశి వారికి కొంచెం మనశ్శాంతి దొరికే అవకాశాలు చాలా ఉంటాయి